ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. నక్సలిజం చివరి దశలో ఉందన్న అమిత్ షా మావోయిస్టులను ఏరివేసే ప్రక్రియ కొనసాగుతుందన్నారు. త్వరలోనే మనం మావోయిస్టులు లేని ఇండియాను చూస్తామంటూ ట్వీట్లో పేర్కొన్నారు. మన భద్రతా దళాలు సాధించిన గొప్ప విజయంగా పేర్కొన్న అమిత్ షా నక్సలిజానికి ఇది గట్టి ఎదురుదెబ్బ అన్నారు. నక్సల్స్ లేని భారత్ దిశగా ఇది కీలక అడుగని, దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉందని స్పష్టం చేశారు. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ నేపథ్యంలో అమిత్ షా ట్వీట్ సంచలనంగా మారింది. ఎదురుకాల్పుల్లో 19 మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టుల కీలక నేతలు కూడా మృతి చెందారు ఈ ఎన్కౌంటర్లో. మృతుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు చలపతి, మనోజ్లు ఉన్నారు. గతంలో వారిపై ప్రభుత్వం ₹1 కోటి రివార్డు ప్రకటించింది. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు కీలక నేతలు మృతి చెందడం మావోలకు పెద్ద ఎదురుదెబ్బగా చెప్పొచ్చు. మావోయిస్టులు ఏరివేత లక్ష్యంగా సరిహద్దు జిల్లాలైన గరియాబాద్, నౌపాడలో ఛత్తీస్గఢ్, ఒడిశా పోలీసులు, సిఆర్పిఎఫ్ సిబ్బంది కలిసి ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించారు. ఈ క్రమంలో జరిగిన ఎన్కౌంటర్లో నిన్న ఇద్దరు మావోయిస్టులు మృతి చెందగా, ఈ తెల్లవారుజామున జరిపిన కాల్పుల్లో మరో 14 మంది మృతదేహాలు లభ్యం కాగా ఇవాళ మధ్యాహ్నానికి ఆ సంఖ్య 19కి పెరిగింది. భారీ స్థాయిలో ఆయుధాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా ఈ ప్రాంతంలో అతి పెద్ద సర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది.